తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్ గత ప్రభుత్వ అరాచక పాలనను ముందే పసిగట్టారని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఘంటసాల మండలంలోని తాడేపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పరుచూరి సుభాష్ చంద్రబోస్ జన్మదిన వేడుకలకు బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు అధ్యక్షతన నిర్వహించిన జన్మదిన వేడుకల్లో బుద్ధప్రసాద్ బోసులు కేక్ను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. ఘంటసాల మండలంలోని పలు గ్రామాల నుంచి తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సుభాష్ చంద్రబోస్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో పాటు పూల బొకేలు అందజేసి శాలువాతో సత్కరించారు. అలాగే అతిథిగా హాజరైన బుద్ధప్రసాద్, యువనేత మండలి వెంకట్రాములను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు అరాచక పాలన సాగించిందని విమర్శించారు. జిల్లాలోనే మొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి బోస్ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెపాటి రామకృష్ణ, ఉప సర్పంచ్ అయినపూడి భానుప్రకాష్, తాటికొండ వెంకటేశ్వరరావు, బండి పరత్పరరావు, దిర్శం బాలకోటయ్య, యార్లగడ్డ వీరభద్రరావు, దిర్శం వెంకట్రావు, సూరపనేని శివరాంప్రసాద్, మునిపల్లి బుజ్జీలతో పాటు పెద్ద సంఖ్యలో కూటమి పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఏ రైతు
Happy birthday to you. Happy birthday to you.
వారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయటం ఇచ్చేసిన అశేష ప్రజానికానికి, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ పరుచూరి సుభాష్ చంద్రబోస్ గారు ఘంటసాల మండల రాజకీయాల్లో అన్ని వర్గాల మన్ననలు పొందిన నాయకుడు. ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల గురించి, దళితుల గురించి ఆలోచించి వారికి అండగా నిలవాలని చెప్పిన తాపత్రయపడే వ్యక్తి పరుచూరి సుభాష్ చంద్రబోస్. అందుకే ఈరోజు అన్ని వర్గాల వారు ఇక్కడికి హాజరయ్యారంటే దానికి కారణం ఆయన యొక్క ప్రేమాభిమానాలు మీరందరూ పొందటమే అని చెప్పి నేను భావిస్తాను. అయితే వారు మీ అందరూ తెలుసు, వైసీపీ పార్టీలో ఆయన ప్రముఖమైన పాత్ర నిర్వర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారితో వారి పాదయాత్ర పాల్గొన్న వ్యక్తి మన ప్రాంతం నుంచి ఏకైక వ్యక్తి పరుచూరి సుభాష్ చంద్రబోస్ గారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అరాచక పాలనని ముందుగా వ్యతిరేకించిన వ్యక్తి కూడా పరుచూరి సుభాష్ చంద్రబోస్ గారు. ఈ రోజు కూడా కొంతమంది ఇంత దుర్మార్గమైన పరిపాలన ప్రజలు నిరసన తెలిపేటకు కూడా ఇంకా కొంతమంది గట్టిగా అంటగాగుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనం అనుకున్న పరిపాలన కాదు ఇది, ఇది రాజన్న రాజ్యం కాదు, ఇది రాక్షస రాజ్యాన్ని గుర్తించిన వ్యక్తి పరుచూరి సుభాష్ చంద్రబోస్. అందుకే మొట్టమొదటిగా ఆయన ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో.
ఆయన బోని గొప్పది. ఎందుకంటే పరుచూరి సుభాష్ చంద్రబోస్ పార్టీలో చేరిన తర్వాత మొన్న ఎన్నికల్లో రేపొద్దున పోలింగ్ అనే వరకు కూడా ఎన్ని వందల మందిని పార్టీలో చేర్చుకున్నామో నాకైతే అర్థం కాదు. కండవాలు కపటాయి చేతులు లెప్పు పెట్టేవారు. అంత ఆ బోని ఇవాళ మనందరికీ ఇంత ఘన విజయాన్ని సాధించడానికి కారకమైందని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఓ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి అధికార పార్టీకి ఉంటుంది. ఆ ప్రజాస్వామ్య పా ప్రజాస్వామ్యం పేరిట ఎన్నికైన వాళ్ళు వారు. కానీ మొన్న ఐదు సంవత్సరాలు జరిగింది ప్రజాస్వామ్య పాలన అన్నది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎక్కడెక్కడ ప్రజల్ని భయపెడుతూ పరిపాలన చేశారు. ఏదైనా సమావేశం ఎప్పుడైనా తాడేపల్లి జరిగిందనుకో వచ్చామనుకోండి, వెంటనే వాలంటీర్లు వచ్చేవాళ్ళు, మా మహిళా పోలీసులు వచ్చేవాళ్ళు. ఎవరెవరు వెళ్ళారు బోసు గారి ఇంటికి, బుద్ధప్రసాద్ గారు వస్తే ఈ రాసుకోవడం తప్ప జరిగిన పని ఏమైనా ఉందా? వాళ్ళందరినీ కూడా బెదిరించారు, మీరు కానీ వెళ్తే మీకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు. అట్లా కింద స్థాయి నాయకులను, పిల్లల్ని, కింద స్థాయి పౌరులను ఆ విధంగా బెదిరించిన పరిస్థితులు మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఇకపోతే ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ప్రజల కోసం పోరాడిన వ్యక్తులు మేము. రైతుల కోసం కానివ్వండి, లేకపోతే అక్రమాలు జరుగుతున్న వాటిని నిరోధించాలని చెప్పి ప్రయత్నం చేస్తే మనల్ని అరెస్టులు చేసి, హౌస్ అరెస్టులు చేసి, నాబోట్లను అయితే మిగతా వాళ్ళని అయితే అరెస్టులు చేసి తిప్పారు. అంటే ప్రజాస్వామ్యంలో ఒక రైతు ఇబ్బంది పడతామంటే ఆ రైతు తరపు నిలబడతాం తప్ప అని చెప్పి అడుగుతున్నాను. ప్రతి గింజ పంట చెప్పిన జగన్మోహన్ ఏం చేశాడో తెలియని విషయం. ఆ రోజు ఆపలేని దూరం అని చెప్పి ఆయన చేసిన పరిస్థితులు ఉన్నాయా? రైతుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ కూడా మర్చిపోవాలని చెప్పి నేను భావిస్తాను. కానీ ఆ రోజున ఏ రైతు కూడా గొంతెత్తి గొంతు ఇప్పి మా నష్టం జరిగిందని చెప్పే పరిస్థితులు లేదు. వాళ్ళ తరఫున మేము పోరాడినా కూడా వాళ్ళెవరో కూడా చెప్పలేని పరిస్థితి. ఆ అతివృష్టి డ్రైన్లు బాగు చేయకపోవడంతో ఎంత ముంపు గురయ్యామో మీ అందరికీ తెలిసిన విషయం. అప్పుడు కూడా మేము పొలాలంటే తిరిగితే మేము తిరగటం తప్ప ఏ రైతు వచ్చి మాకు నష్టం జరిగింది చెప్పడం, ఆ ఏదన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారితే రేపు పొద్దున మా పరిస్థితి ఏంటని చెప్పిన భయం కలిగింది. అంతటి భయోత్పాత పాలనని ప్రజలందరూ సహించారు. ఒక్కసారిగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి తీర్పు ఇచ్చారని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. చేసుకోవాలి నేను కాదు మీరు, అందుకే మీరే చేసుకుంటున్నారు విజయోత్సవాలు. అసలు నాకు ఆశ్చర్యానికి వస్తుంది, ఏ ఊరికి కావాలో భోజనాలు జరుగుతున్నాయి, ఏ ఊరికి కావాలో ఆనంద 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 అదే మంచి పరిణామం. భోజనాలు పెట్టుకుని ఆనందపడుతున్నది మంచి పరిణామం, ఏదో వేరే విధంగా కార్యక్రమాలు చేయకుండా.
ఆ రకంగా ప్రతి గ్రామంలో కూడా నిన్న కూడా నేను వేకావరం వెళ్ళా, ఎంత ఆనందపడుతున్నారో చెప్పడానికి లేదు. కొన్ని చోట్ల వెళ్తున్నాం, వెళ్ళకపోతున్నాం కానివ్వండి, ఇది ప్రజలు తమ విజయంగా భావించారు. ఇది వాస్తవానికి ప్రజల విజయం, ప్రజల యొక్క ఆలోచనకి ఇవాళ జరిగిన ఆంధ్ర ప్రత్యేకించి నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని. ఏంటి ఇవాళ ఇలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకొని సేవ చచ్చని జాతిలాగా తెలుగు జాతి ఉందని చెప్పారు. కానీ తెలుగు వారు సేవగలవారని చెప్పి నిరూపించారు ఈ అద్భుతమైన విజయ పరంపర ద్వారా అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం హృదయపూర్వకంగా అభినందించాల్సిన అవసరం మాత్రం అంతేనే ఉంది. ఆయన ఆ రోజున చంద్రబాబు గారిని రాజమండ్రి జైల్లో పెట్టినప్పుడు బయటికి ఆయన చూసి బయటకు వచ్చి ఆయన అప్పటికప్పుడు ప్రకటించాడు, తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తామని చెప్పి. ఆ తర్వాత బీజేపీని ఒప్పించి ఈ కూటమిలో బీజేపీని తీసుకొచ్చిన ఘనత మాత్రం కేవలం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ ఈ మూడు పార్టీల కూటమి ఈ అద్భుతమైన విజయాన్ని సాధించింది. నేను మీ అందరికీ మనవి చేసేదంటే, ఈ కూటమి ఏ విధంగా మనం ఐక్యతో విజయం సాధించాం శాసనసభ ఎన్నికల్లో, అదే ఐక్యతని ఎక్కడ కూడా చెడకుండా రేపు పంచాయతీల్లో అద్భుతమైన విజయం సాధించే వరకు మనం విశ్రమించకూడదు. ఐక్యత చెడనీయకుండా కాపాడాల్సిన బాధ్యత మూడు పార్టీల నాయకుల మీద ఉందని మాత్రం ఈ సందర్భంగా.